నవాపేట గ్రామం, చిగురుమామిడి మండలం, husnabad నియోజకవర్గం, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బోయినపల్లి బోయిని బోయిని వెంకట గారు వెంకటయ్య గారు మరి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మరి వారు బీఆర్ఎస్ పార్టీ సభ్యుల లెక్క ఉంటుంది, మా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆయన. వారు చనిపోయినప్పుడు మేము అందరం కూడా పోయి వారిని అక్కడ వారి యొక్క కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. వారి కుమారుడైన బోయిని మనోజ్ కుమార్ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఈ యొక్క విద్యార్థి విభాగానికి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మరి విషయాన్ని వెంటనే గౌరవ మా అధ్యక్షుడైన కేసీఆర్ గారికి, అదేవిధంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళగానే మరి ఇన్సూరెన్స్ చెక్ తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్ వారి కుమారునికి బోయిని మనోజ్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ పార్టీలో ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా యాక్సిడెంట్ కనుక అయ్యి అనుకోకుండా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా చేయబడరని చెప్పి తెలియజేసుకుంటూ ఆ విధంగా ఈరోజు ఇన్సూరెన్స్ చెక్ మనం మనోజ్ గారికి ఇవ్వడం జరుగుతున్నది. జై తెలంగాణ. husnabad బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఈరోజు కొంతమంది ముఖ్య నాయకులతోని మాట్లాడిన సందర్భంలో కూడా మరి వారి ఇక్కడ ఒక స్పోక్స్ పర్సన్ ఉంటే బాగుంటుంది, ప్రెస్ మీడియా వారి వారి యొక్క దాంట్లో నడుస్తుందని చెప్పి కూడా అందరూ కూడా అడ్వైజ్ చేయడం జరిగింది. ప్రెస్ అండ్ మీడియాకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ లేకపోతే ఎటువంటి వాటికి కూడా స్పందిస్తానికి మరి బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సుద్దాల చంద్రయ్య గారిని స్పోక్స్ పర్సన్ లెక్క పెట్టడం జరుగుతుంది. వారితో పాటు సీనియర్ నాయకులు చాలా అందరితో పరిచయం ఉండి అన్నిట్లలో కూడా మరి నేనున్నా అని చెప్పి అందరూ ధైర్యం చెప్పుకుంటూ ముందుకు పోయి మరి ఏదైనా ఉంటే కూడా వెంటనే స్పందించే వ్యక్తి మా ఐలాని మల్లికార్జున రెడ్డి గారిని కూడా మరి స్పోక్స్ పర్సన్ లెక్క పెడుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, వీరిద్దరు కూడా మీడియా మేనేజ్మెంట్, అదేవిధంగా ప్రెస్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఏదైనా కానీ ప్రెస్కి ఇవ్వదలుచుకుంటే కూడా వీరి ద్వారానే అందరు చెప్పాలని చేయాలని చెప్పి కూడా మరి హుస్నాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నుంచి వెళ్ళి వారికి ఈ యొక్క పదవి స్వీకరణ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.
పెద్దలు మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు, ముఖ్య కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మీరు మా వెంట ఉంటేనే ఏ కార్యక్రమమైనా విజయవంతం అవుతుంది. మీరు లేకుండా మేము ఏది చేయం. కాబట్టి దయచేసి మీరు మాకు బలంగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని మరీ మరీ కోరుకుంటూ నేను విరమిస్తున్నాను. Thank you.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మల్లికార్జున.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు నా మీద నమ్మకంతో పార్టీ మీడియా ప్రతినిధిగా నియమించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియడం జరుగుతుంది. తప్పకుండా నా మీద పెట్టిన బాధ్యతను తీసుకొని ప్రజా సమస్యలపై గొంతెత్తి మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానంపై తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాటం చెప్పేసి ప్రజలకు తప్పకుండా వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతుంది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేసి రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ శాసనసభ్యునిగా సతీష్ కుమార్ గారిని గెలిపించుకొని తీరుతామని చెప్పి సందర్భంగా అందరినీ.
జై తెలంగాణ.